నవంబర్ ఇరవై మూడున బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మూడు రాసుల వారికి కష్టాలన్నీ తీరినట్లే, ఇక అన్నింటా విజయమే. మీకు శివుడంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడున బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. తరువాత నవంబర్ ఇరవై తొమ్మిదిన ప్రత్యక్ష గమనంలోకి వస్తాడు. ఈ మార్పులతో కొన్ని రాసుల వారికి కలిసొస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఏంటా రాసులంటే, వృషభరాశి. బుధుడు రెండవ మరియు ఐదవ ఇళ్ల అధిపతి కావడంతో పెండింగ్ డబ్బు వెనక్కి వచ్చే అవకాశం, పెట్టుబడులలో లాభాలు, వ్యాపార విస్తరణకు మంచి సమయం, కుటుంబ ఆర్థిక స్థితి బలపడుతుంది. వృషభం వారికి ఇది సువర్ణ అవకాశం. కర్కాటక రాశి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన సమస్యలు పరిష్కారం, ఉద్యోగం వ్యాపారంలో పురోగతి, ప్రయోజనకరమైన ఒప్పందాలు, శుభప్రయాణాలు, కుటుంబంలో శాంతి, స్థిరత్వం. ఇది కెరియర్ గ్రోత్కి బెస్ట్ టైం. మకర.